Hi friends, welcome to my channel My Life My Channel. అందరూ బాగుండారా? నేనైతే సూపర్గా ఉండాను. అండ్ ఏంటి అమ్మాయి కొత్తగా మాట్లాడుతూ ఉండాది అనుకుంటా ఉండారా? అదేనండి, ఏమి డిఫరెన్స్ అనేది మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. కాకపోతే ఈ డిఫరెన్స్ ఎందుకు, ఎ- ఎట్లా వచ్చింటది అనేది ఒక స్టోరీ చెప్తా వినండి. స్పెషల్లీ మా ఊర్లో అయితే మేము ఇట్లనే మాట్లాడేది. నేను పుట్టి పెరిగి పెరిగిన ఊర్లో అయితే ఇట్లనే అందరూ మాట్లాడేది. స్టోరీ ఎందుకు ఇంతకు ముందు వీడియోలకి ఇప్పుడు వీడియోకి తేడా ఎందుకు అనే దాని గురించి చెప్తాను వినండా. అదే ఏంటంటే నేను పది వరకు మా ఊర్లో చదువుకున్నాను. తర్వాత తిరుపతి పోయినా ఇంటర్కి. ఆడ చూస్తే నా ఇట్లా వాళ్ళు ఎంతో మంది మా ఊరు నుంచే వస్తారా లేదు కదా, చాలా ఊర్ల నుంచి వచ్చిండారు. ఇట్లా చెప్పాలంటే ప్రకాశము, నెల్లూరు, కడప, అనంతపురం, ఇట్లా చాలా ఊర్ల నుంచి చాలా మంది వచ్చినారు. ఊరు మాదిరి మాట్లాడుతూ ఉంటే నాకు స్టార్టింగ్లో భలే నవ్వు వచ్చేది. నేను మాట్లాడేది వింటే కూడా వాళ్ళకి అట్లనే నవ్వు వస్తూ ఉండింది. ఎగ్జాంపుల్, నెల్లూరు నుంచి ఒక ఫ్రెండ్ ఉండేది పూజిత అని, చాలా క్లోజ్ ఫ్రెండ్. ఆ అమ్మాయి పిల్లకాయ అనేది. ఆ పిల్లకాయ అన్నప్పుడంతా నాకు భలే నవ్వు వచ్చేది, భలే కమెంట్ చేస్తా ఉంటే. అట్లనే ఆ అమ్మాయి కూడా రాండా పోండా అని మాట్లాడుతుంటే ఆ అమ్మాయి కూడా కామెడీగా అనిపించేది. అండా అండా అని మామూలు కూడా కమెంట్ చేసేది. కాకపోతే ఎంత నా క్లోజ్ ఫ్రెండ్స్ కదా, కొన్ని రోజులు అట్లా అట్లా కమెంట్ చేసుకుని మళ్ళీ అలవాటు అయిపోయింది అది. అంతవరకు బాగానే ఉండదు. ఆడేదో కొంచెం రెస్పెక్ట్ ఎట్లా మాట్లాడాలని తెలుసుకుని నేర్చుకున్నాను. మళ్ళీ మన ఊరికి వస్తాం కదా ఎట్లన్నా కానీ, మన ఊరికి వచ్చినాక మళ్ళీ ఆడ నేర్చుకునేది ఈడ మాట్లాడితే అందరికి కొత్తగా అనిపించేది, విచిత్రంగా. మళ్ళీ నవ్వే వాళ్ళు నన్ను చూసి. ఇట్లా అయితే కమెంట్ కూడా చేస్తూ ఉంటారు అండి అండి అని. అప్పుడైతే ఆక్వర్డ్గా అనిపించింది, కానీ ఇప్పుడు తలుచుకుంటే భలే కామెడీగా నవ్వు వస్తుంది. అదండి స్టోరీ. నేను ఎందుకు ఇంతకు ముందు వీడియోలో అట్లా మాట్లాడి ఇప్పుడు ఈ వీడియోలో ఇట్లా మాట్లాడుతూ ఉంటాను అనే దానికి మీకే డిఫరెన్స్ బాగా తెలుస్తుంది కదా. కొంతమందికి ఇది కామెడీగా ఉండొచ్చు, ఇంకొంతమందికి అయితే నువ్వు కూడా రావచ్చు. ఏం పర్వాలేదు, మీ ఊర్లో కూడా అందరూ ఒకటేలాగా ఏం మాట్లాడరు మాట్లాడరు కదా, మీ ఊర్లో కూడా వేరేగానే మాట్లాడతారు కదా. అదే మా ఊర్లో మాట్లాడే లాంగ్వేజ్తో ఒకసారి వీడియో పెట్టాలని డిసైడ్ అయ్యి ఈ వీడియో చేస్తూ ఉండా. మీకు ఎట్లా అనిపించిందో నాకైతే కమెంట్ చేయండి. ఇంతకు ముందు ఇప్పుడు ఏమన్నా మీకు యాది బాగుంది అని కూడా నాకు తెలియస్తుంది కదా మీరు కమెంట్ చేస్తే. ఒకసారి కమెంట్ చేయండి నాకు. అంటే మీరు యూట్యూబ్లో కమెంట్ చేయకపోయినా ఇన్స్టాలో అయినా నాకు మెసేజ్ చేయొచ్చు, నో ప్రాబ్లము. సో ఈ నా స్టోరీ చెప్పుకొని నేను రెసిపీ గురించి ఏమి ఎక్స్ప్లెయిన్ చేయలేరు కదా. రెసిపీ అయితే ఏం లేదండి, నేను వీడియోలో ఎట్లా చూపించినానో అట్లే చేసుకోండా అంతే. వెరీ టేస్టీగా ఉంటుంది రెసిపీ అయితే. రెసిపీ పేరేమో తెలుసా? అలసందల పులుసు. నేను పచ్చివి కూడా వాడుకోవచ్చు, నా దగ్గర ఎండు ఉంటే ఎండువి వేసి చేసిన. పచ్చివి అయితే ఇంకా ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్.
సో నేను ఎట్లా చెప్పినానో అట్లే చేసుకోండి. ఇది సంగటిలోకి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. ఎవరికైతే పుల్ల పుల్లగా తినాలనిపిస్తుందో వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. అంతే ఈ వీడియోకి. మీ ఊర్లో ఇట్లా ఈ రెసిపీ చేసుకుంటారో లేదో నాకు తెలీదు. మా ఊర్లో అయితే ఇట్లా చాలా చేసుకుంటాము. ఇట్లా అలసందలే కాదు, ఆనప గింజలు, కంది గింజలు ఇట్లా చాలా ఉన్నాయి. అన్నీ వేసి చేసుకుంటా ఉంటాం మేమైతే. మా ఊరు సైడ్ పులుసులు ఎక్కువ తింటాం మేము. పప్పు ఎప్పుడో తక్కువ తినేది, కానీ పప్పు కూడా చేసుకుంటాం వారానికి ఒకటో రెండో సార్లు. మిగిలినప్పుడు చాలా రకాలే చేసుకుంటా ఉంటారులేండా. సో నేను పోను పోను అట్లా చాలా వీడియోలు చేసి పెడతాను. ఈ వీడియోలో అయితే ఇంతే. రెసిపీ అయితే చెప్పినా కదా, నేను ఎట్లా చూపించినా అట్లే చేసుకుంటా, సూపర్గా వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండా, సరేనా? ఒక లైక్ కూడా ఇచ్చినారంటే నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది కదా ఇట్లా వీడియోలు చాలా చాలా చేసేదానికి. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కూడా నాకు కమెంట్లో అడగండి, నేను చేసి పెట్టేదానికి ట్రై చేస్తాను. ఈ వీడియోలో ఇంతే, నెక్స్ట్ వీడియోలో కలుద్దామా? బాయ్.